హైవర్స్, ఎవడు కొడితే దిమ్మ తిరిగే మైండ్ బ్లాక్ అయ్యిద్దో వాడే పండుగాడు. ఇది పోయి సినిమా డైలాగ్. మన పశ్చిమ గోదావరిలో పెనుగొండ దగ్గర ఐలాపురం అని చెప్పేసి ఒక గ్రామం. అక్కడ 48 సంవత్సరాల వ్యక్తి, అతని పేరు కూడా పండే. పాపం ఈ పండుకి కొంచెం హెల్త్ తేడాగా ఉంది. నీరుబడిన ఆసుపత్రికి చూపిస్తే ఇది కొంచెం పెద్ద జబ్బులాగా ఉందయ్యా, పెద్ద ఆసుపత్రి తీసుకెళ్ళండి అంటే, నీరు అంటే గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రి కేక్ అసలు. సో ఆడ తీసుకొచ్చారు జనవరి 2వ తారీఖున, ఓకేనా. సో ఈ పండుకి ఇంకా బ్రెయిన్ స్కానింగ్ లైక్ అవన్నీ తీస్తే అప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ మోటార్ కార్టెక్స్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి కణితి మెదడులో ఉంది, దీనికి సర్జరీ చేయాలి. సో సర్జరీ వచ్చేసి జనవరి 25న డేట్ ఫిక్స్ అయింది. అయితే ఈ సర్జరీ చేస్తున్నప్పుడు అతని యొక్క రైట్ హ్యాండ్, రైట్ లెగ్ అంటే కుడి కాలు కుడి చేయి రెండు కూడా సచ్చుబడే అవకాశం ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఆ కుడి కాలు కుడి చేయి రెండు కదులుతున్న మూమెంట్లో ఉండేలాగా అప్పుడు సర్జరీ అనేది అక్కడ చేయాలి. బ్రెయిన్కి సంబంధించిన సర్జరీ, కుడి కాలు కుడి చేయి కదులుతూనే ఉండాలి అంటే అతను మెలకువలోనే ఉండాలి. ఎలా ఎలా ఎలా? ఇక అప్పుడు ఇప్పటివరకు ఇటువంటి ఆపరేషన్లు విదేశాల్లో జరిగే, మన దగ్గర వచ్చే ప్రైవేట్ ఆసుపత్రిలో జరిగే, గవర్నమెంట్ అట్లా జరగలే. ఫస్ట్ ఆపరేషన్ గవర్నమెంట్ ఆసుపత్రి ఇటువంటిది. దాంతో ఏం చేస్తారంటే దీన్ని బ్రెయిన్ అవేకెన్ సర్జరీ అని కూడా అంటూ ఉంటారు అనమాట, ఓకేనా. అవేకెన్ బ్రెయిన్ సర్జరీ అని కూడా అంటారు దీన్ని, ఓకే. సో అనస్థీషియా ద్వారా మత్తు మంది ఇచ్చున్నారు. ఏ పార్ట్కి అయితే ఆ నొప్పి అనేది తెలియకూడదు అక్కడ ఇచ్చున్నారు. ఇతను స్పృహలోనే ఉన్నాడు. నీకు ఏం కావాలి, నువ్వు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవ్వాలి, సో నీకు నచ్చిన సినిమా చెప్పి పెడతాను. నాకు పోకిరి సినిమా అంటే చాలా ఇష్టం, మహేష్ బాబు ఫ్యాన్ని, అది పెట్టండి. నేను పండుగాడు కదా, నాకు పండుగాడు సినిమానే కావాలి. సో ల్యాప్టాప్ తెచ్చారు, ల్యాప్టాప్లో పోకిరి పెట్టారు. ఇక అవేకన్ బ్రెయిన్ సర్జరీ చేస్తున్నారు, చేస్తున్నారు, కుడి కాలు కుడి చేయి కదిలిస్తున్నారు. సో సచ్చుబళ్ళ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. అబ్జర్వేషన్లో ఉంచారు. Just 1 day back 2 days back discharge చేశారు. అప్పుడు ఈ న్యూస్ బయటకు వచ్చింది. మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో అవేకన్ బ్రెయిన్ సర్జరీ చేశారు ఒక మనిషికి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సూపర్ కదా. సో ఫారిన్లో చేసేవి మన దగ్గర కూడా చేయొచ్చు అనమాట. ఎప్పుడు ఆ రకమైన ఎక్విప్మెంట్ ఉంటే, ఆ రకమైన డాక్టర్లు ఉంటే. సీరియస్లీ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉంటారు, బట్ మన వాళ్ళు గవర్నమెంట్ ఆసుపత్రి స్ట్రెంగ్తన్ చేయకుండా ఆరోగ్యశ్రీ అని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రికి దోచి పెడతా ఉన్నారు.
మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు కూడా నేను అప్పుడు అదే చెప్పి ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. మీరు ఆరోగ్యశ్రీ కింద ఎంత అమౌంట్ ఖర్చు పెడుతున్నారు, ఎవ్రీ ఇయర్ ఎంత ఫండ్, ఎంత డబ్బు అనేది ఇస్తుంది ఇన్సూరెన్స్కి, అదే డబ్బుతో ప్రభుత్వ ఆసుపత్రులను పెంచి ప్రభుత్వ ఆసుపత్రి స్ట్రెంగ్తెన్ చేసి ప్రభుత్వ ఆసుపత్రి అంటే దేవాలయం అనే ఫీలింగ్ తీసుకొస్తే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళరు. ఒకవేళ వెళ్తే డబ్బు ఉన్న వాళ్ళు వెళ్తారు. ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఒక పేదోడు కూడా భయపడతాడు. ఎందుకు? మెయింటెనెన్స్ ఉండదు, నీట్నెస్ ఉండదు, అండ్ అక్కడికి వెళ్తే ఏదో ఏంద్రా నువ్వు వచ్చావు అన్న ఫీలింగ్తో కొంతమంది ఉంటారు. ఈ కొంత చీటింగ్ మనకి డబ్బులు అడుగుతూ ఉంటారు, చిరాకు వస్తూ ఉండిద్ది అసలు. అందుకే పోతే పోనీరా బాబు అని చెప్పేసి ఆస్తులు అమ్ముకుని అయినా సరే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తూ ఉంటారు. అది గమనించి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టి ఆ ప్రైవేట్ ఆసుపత్రులకి ఈ ఆరోగ్యశ్రీ కింద నిధులు ఇవ్వ చేస్తున్నాడు. అఫ్ కోర్స్ దానివల్ల ఎంతోమంది లబ్ధి పొందారు. ఈవెన్ నేను కూడా మా నాన్నగారికి అలాగా ఆపరేషన్ చేయించాను, బైపాస్ సర్జరీ. సో ఇప్పటికి నేను అదే అంటాను, ప్రభుత్వ ఆసుపత్రి స్ట్రెంగ్తెన్ చేయాలి, ప్రభుత్వ ఆసుపత్రి మెయింటెనెన్స్ ప్రాపర్గా పర్ఫెక్ట్గా ఉండాలి. అలా కనుక ఉంటే ప్రతి పేదోడు ప్రభుత్వ ఆసుపత్రిని దేవాలయంగా చూస్తాడు. అండ్ ఆ రకంగా ఉండేలాగా మన పాలకులు కూడా ఉండగలిగితే మరలా మరలా వాళ్ళే గెలుస్తారు.